అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మేదల రవి. ఈరోజు మత పిచ్చితో మత ఉన్మాదులు భారతదేశంలో అనేక రాష్ట్రాలలో మత ఉన్మాదులు పెరిగిపోతూ ఉన్నారు. మతాల పేరుతో మనుషులను హింసలకు గురి చేస్తున్నటువంటి వార్తలు, విషయాలు, దృశ్యాలు, సంఘటనలు అనేకమైనవి మీరు చూస్తూనే ఉన్నారు. ఈరోజు నేను ఒక విషయం మీ మీ ముందుకు తీసుకొచ్చా. క్రైస్తవులు పాటలు పాడితే ఆ పాటలకి వేరే సినిమా డ్యాన్సులు, జోక్ వీడియోస్ పెడతా ఉన్నారు, పెట్టి డ్యాన్సులు లేపిస్తూ ఉన్నారు. ఎవరైనా నీతి నిజాయితీ గల ఒక పాస్టర్ ఎవరైనా ప్రవచనం చెప్తే దాన్ని తప్పుపడతా ఉన్నారు. కొందరు దర్శనాలు చెప్తే తప్పుపడతా ఉన్నారు. కొందరు స్వస్థతలు చేస్తే తప్పుపడతా ఉన్నారు. తప్పు పట్టేది కాక నాలాగా క్రైస్తవ్యం కోసం పారా పోరాడుతూ ఎవరైనా వీడియోలు చేస్తే ఏంటండి ఇది, లేకపోతే ఏంట్రా ఇది, మనం రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం, రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం, భారతదేశం ఎక్కడికి వెళ్తుంది, దేశాన్ని అడిగి తీసుకుపోతా ఉన్నారు, ఇంకా ఏంది మూఢత్వాలు, మూఢనమ్మకాలు, అజ్ఞానాన్ని క్రైస్తవ్యం పెంచి పోషిస్తోందా అని కొంతమంది మత ఉన్మాద మూకాలు మాట్లాడాయి, నాతో డైరెక్ట్గా కూడా మాట్లాడాయి. అందులో ప్రత్యేకమైన పేర్లు ఎవడంటే కరుణాకర్ సుగుణగాడు, ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ గాడు, లలిత్ కుమార్, గోపీగాడు, ఇంకా వాళ్ళ కిందన్న తొత్తులు నా బామ్మర్ది రాధా మనోహర్ దాస్ గాడు. ఈ ఎదవలు మాట్లాడే మాటలు ఏంటంటే, దేవుడి పాటల్ని జోకులలో చిత్రీకరించి వాళ్ళ ఫేస్బుక్లలో, ఇన్స్టాగ్రామ్లలో, యూట్యూబ్లో పెట్టుకోవడం, ఎవరైనా ప్రవచనాలు చెప్తే అవి తప్పు, లేకపోతే మూర్ఖత్వాన్ని మూఢత్వాన్ని క్రైస్తవ్యం పెంచి పోషిస్తుందని చెప్తున్నా ఈ పనికి మాలిన బ్యాచ్, ఈ వెధవలు ఎవరెవరైతే ఉన్నారో ఈ వెధవలకు తమ ఇంట్లో ఏం జరుగుతుందో వారు తెలుసుకోలేక పక్కవారి గురించి మాట్లాడడం అనేది ఒక అజ్ఞానం. ఆ అజ్ఞానాన్ని కరెక్ట్గా ఫస్ట్ మనది మనం మన కంపును మనం క్లియర్ చేసుకోవాలని చాలా వీడియోలలో చెప్పిన నేను. ఫస్ట్ మన దగ్గరున్న కంపుని మనం క్లియర్ చేసుకుంటే అవతల వాళ్ళ కంపు గురించి మనం చెప్పడానికి ఆప్షన్ ఉంటుంది. మన దగ్గరనే పరమదరిద్రం, మనదే కడుక్కోలేము సక్రమంగా, అంత పరమ దరిద్రం ఉంటే పక్క వాళ్ళ గురించి ఏం మాట్లాడతాం? నువ్వు ఏ కులస్తుడైతే ఏంది, ఏ మతస్థుడైతే ఏంది, ఫస్ట్ నీ కంపు నీ ఇంటిని జాగ్రత్తగా చూసుకొని నీ ఇల్లు జాగ్రత్తగా ఉన్న తర్వాత నువ్వు పక్కన గురించి మాట్లాడాల. నీదే సక్రమంగా లేకుండా నీ కంపే కంపు అట్లా పెట్టుకొని పక్కన గురించి మాట్లాడితే ఏ పోరా, పక్కన ఫస్ట్ నీ కంపును క్లియర్ చేసుకొని నీ పక్కన కంపు గురించి మాట్లాడరని మాట్లాడతాడు ఎవడైనా, అది నేనైనా నువ్వైనా ఇంకోటి ఎవడైనా. అలాగే ఈరోజు నేను మీకు ఒక వీడియో చూపించబోతున్నాను. నేను ఏదైనా చూపించే మాట్లాడతా, చూపించకుండా ఏది మాట్లాడను. ఒక వీడియో చూపిస్తూ నేను మీకు మాట్లాడతా ప్రూఫ్. ఈ మధ్య కాలంలో మోహన్ బాబు గారు వాళ్ళ ఇంట్లో పెద్ద పెద్ద గొడవలు అవుతా ఉన్నాయి. అవి ఆస్తుల గురించి అవుతా ఉన్నాయా, ఇంకా దేని గురించి అవుతా ఉన్నాయా, నాకంటే బాగా వార్తలలో మీరే చూస్తూ ఉన్నారు, నేను కూడా చూశాను. మంచు మనోజు, మోహన్ మోహన్ బాబు గారు, మంచు లక్ష్మి, మంచు విష్ణు, వీళ్ళందరూ కలిపి వాళ్ళ ఇంట్లో పెద్ద పెద్ద గొడవలు, పెద్ద పెద్ద రాద్ధాంతం. మోహన్ బాబు టీవీ నైన్ ఒక విలేకరణ కూడా కొడతాడు. మంచు మనోజ్ ఏమో వాళ్ళ బౌన్సర్లను వేసుకొని విష్ణు మీదకి పోతాడు, విష్ణు బౌన్సర్లేమో మంచు మనోజ్ మీదకి పోతాడు. మంచు లక్ష్మీ ప్రసన్న ఆమెమో అటు ఇటు కాకుండా మధ్యలో ఉండేసి కామ్గా చూస్తూ ఉంటుంది. వాళ్ళ నాన్న హాస్పిటల్కి పోయే పరిస్థితి ఏర్పడుతుంది, వాళ్ళమ్మ హాస్పిటల్లో జాయిన్ అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. గేట్లు మొత్తం బద్దలు కొట్టుకుని లోనకి వెళ్ళిపోవడం, ఎంత పెద్ద రద్దాంతం అంతా అయింది ఈ మధ్య. అయితే ఈ జ్యోతిష్యం చెప్పేటోళ్ళకి లేదా బొట్టు ఇంత బొట్టు పెట్టుకొని ఇక ఎవడి గురించో ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి చెప్పడం కోసం ఒక మంచి, ఈయన ఏమంటారు మరి, ఈయన పూజారి అంటారు, మరి ఈయన ఏమంటారు నాకైతే తెలియదు. ఈయన చెప్తా ఉన్నాడు. ఏం చెప్తా ఉన్నాడంటే, మోహన్ బాబు సౌందర్య గారి ఇల్లు, మనకి సౌందర్య బాగా పరిచయం, అప్పట్లో మనం కూడా చూసినాం, నాకు తెలుసు బాగా రాజా సినిమా బాగా తెలుసు, అందులో సౌందర్య.
సౌందర్య చనిపోయిన తరువాత ఆమె ఆత్మ మోహన్ బాబు వాళ్ళ ఇంట్లో జొర్రిందట. జొర్రి వాళ్ళ ఇంట్లో గొడవలు పెడతా ఉందట. అది సాక్షాత్తు ఒక వీడియో చూపిస్తా. ఈ వీడియో చూపించిన తర్వాత ఇందాకలా నేను పేర్లు చదివిన కొంత దొంగల బ్యాచ్ మూట, దొంగల మూట, మహా మత ఉన్మాదుల పేర్లు కొంతమంది ఇందాకలా చెప్పిన నేను మీకు. ఎవడైతే ఉన్నాడో ఎక్స్ క్రిస్టియన్ గాడు, కమర కరుణాకర్ సుగుణ గాడు, ఆ లలిత్ కుమార్ గాడు, నా బామ్మర్ది రాధా మనోహర్ దాస్ గాడు, ఆ గోపి గాడు, ఈ ఎదవాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వీళ్ళు మన గురించి మాట్లాడడం కాదు, ఫస్ట్ వీళ్ళది వీళ్ళు క్లియర్గా కడుక్కోవాలని నేను ఈ వీడియో చేస్తూ ఉన్నా. మీరంతా ఈ వీడియో చూడండి రా బాబు. వీడియో చూసి ఫస్ట్ మీ ఇంట్లో కంపు మీరు క్లియర్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది క్లియర్గా. నేను మీకు ఒక క్లియర్ క్లారిటీ వీడియో చూపిస్తాను నేను మీకు. మోహన్ బాబుల ఇంట్లకు సౌందర్య ఆత్మ ఎలా వచ్చింది, ఎలా ఏం చేశాడు అనేది ఒకసారి మనం చూద్దాం, వీడియో చూద్దాం. ఫస్ట్ ఈ వీడియో చూసిన తర్వాత మాట్లాడుకుందాం. వీడియో చూద్దాం.
ఇది చాలా చెడు సినిమా అని కూడా చెప్పారు. ఆమె అటువంటి నమ్మకాలు ఏం పెట్టుకోకుండా చేయటం జరిగింది.
హ్మ్.
ఆ సందర్భంగానే ఈమె ఇప్పుడు తీసుకున్న ఏదైతే ల్యాండ్ ఉందో అది వాస్తవానికి మంచి ల్యాండ్ కాదు, దోషపూరితమైనటువంటి ల్యాండ్
అంటే శ్మశానం లాంటి భూమి అంటారా?
అది అటువంటిదే.
ఓకే.
ఎందుకంటే జలపల్లి అటువంటిది హైదరాబాద్లోనే అత్యంత ప్రాచీనమైనటువంటి అదొక ప్రాంతం. జలపల్లి చెరువు ఉంటుంది. ఆ చెరువుని చార్మినార్ కట్టడానికి కూడా ఈ నీళ్లు ఉపయోగించారట. అది ఎంత ప్రాచీనమైందో చూడండి. చార్మినార్ కట్టడానికి ఉపయోగించిన సున్నంలో వాటర్కి ఈ నీళ్లు వాడారట. జలపల్లి వాటర్ అంటే అది అంత ప్రాచీనమైనటువంటి చెరువు అది. అందులో వీళ్ళు తీసుకుంది ఏంటంటే ఊరి చివర బహుశా శ్మశానం కూడా అయి ఉండొచ్చు, అటువంటిది అయి ఉండొచ్చు, మనం ఖచ్చితంగా చెప్పలేము.
అదే ఇంకా.
కానీ అటువంటి ఉండే అవకాశం ఉంది వాళ్ళు తీసుకునే ప్రాంతం. ఎప్పుడైతే ఆ ప్రాంతంలో తీసుకున్నారో అప్పటి నుంచి కూడా సౌందర్య గారికి కష్టాలు ప్రారంభమైనాయి. ల్యాండ్ ఎప్పుడైతే ఆమె తీసుకున్నారో ఆ ల్యాండ్ ప్రభావం వల్ల కూడా ఆమెకి యాక్సిడెంట్ అయిపోయి చనిపోయింది. ఆమె చనిపోవడానికి ఈ ల్యాండ్ కూడా ఒక కారణం.
సౌందర్య గారు జల్పల్లి అనే ఏరియాలో ఇల్లు ప్లేస్ కొన్నదట. ప్లేసు అది సమాధుల గడ్డలు అయి ఉండొచ్చట, లేకపోతే శ్మశాన వాటిక అయి ఉండొచ్చట. దానివల్లనే ఆమె చనిపోయిందట. దాని తర్వాత జల్పల్లిలో ఉన్న ప్రాచీనమైన వాటర్ తీసుకుపోయి చార్మినార్ కట్టిరట. చార్మినార్ కట్టడానికి జల్పల్లిలో ఎప్పుడో పురాతన నీళ్ళు, ప్రాచీనమైన నీళ్ళు వాడితేంది, ఇప్పుడు ప్రజెంట్ వాటర్ వాడితేంది? ఏదైనా కట్టడానికి నీళ్లు కావాలా. ప్రాచీనమైన నీళ్ళేంది, ప్రజెంట్ నీళ్ళేంది నాకు అర్థం కాలే.
ప్రజెంట్ నీళ్ళట ప్రాచీనమైన నీళ్ళట. ఈయన చెప్తా ఉన్నాడు, ఈయన పూజారి, ఈయన పూజారు మరి ఈయన ఏమనాలను, మరి మూర్ఖుడా మూఢత్వం ఉందా ఏముందో నాకైతే తెలియదు. అది ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ గాడు, కరుణాకర్ సుగుణ గాడు, లలిత్ కుమార్ గాడు, రాధా మనోహర్ దాస్ గాడు, ఇంకా ఉన్న దొంగల మూట మా మా మత ఉన్మాదులు ఎవడెవడైతున్నాడో వీళ్ళందరూ చూడాలి ఈ వీడియో. ఎందుకంటే ఒకసారి ఎక్స్ క్రిస్టియన్ గాడు, ఈ గోపి గాడు, వీళ్ళందరూ కలిసి నన్ను ఏమన్నారంటే, క్రైస్తవ్యంలో కొన్ని కొన్ని చూసి, రవి నువ్వు కూడా ఎలా ఏం ఎలా చూస్తావు రవి, ఎలా మాట్లాడతావు రవి వీటి గురించి, మనం చదువుకున్న వాళ్ళం రవి, మనం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం రవి, నువ్వు ఎలా మాట్లాడతావు రవి ఇలా, నువ్వు ఎలా ఆలోచిస్తావు చెప్పు, నువ్వు చదువుకున్నోడివి, ఎడ్యుకేటెడ్, నువ్వు కూడా ఇలా మాట్లాడితే ఎలా రవి అను. అవును రా బాబు, ఆ విషయం పక్కన పెట్టు. అది ఎడ్యుకేషన్ ఉందా వాళ్ళకి, దాని అవతల వాళ్ళకి నాలెడ్జ్ ఉందా లేదా, అదంతా బైబిల్ ప్రకారంగా చెప్తారా లేదా, అవన్నీ మాట్లాడవచ్చా మాట్లాడకూడదా అని నాకు తెలుసు. కానీ మరి ఈడేందిరా, ప్రాచీనమైన నీళ్ళతోటి చార్మినార్ కడితేంది, ప్రజెంట్ నీళ్ళతోటి చార్మినార్ కడితేంది, చార్మినార్కి ఏమైంది మరి? ఓకే, జల్పల్లి అనే ఒక ఊ ప్రదేశం నుంచి వెళ్ళి ప్రాచీనమైన నీళ్ళు తీసుకొచ్చుకొని తాజ్మహల్ కట్టిర్రు, సారీ చార్మినార్ కట్టిర్రు. ఏమైంది దాని దానివల్ల ఏమన్నా అయిందా? అది ఆ నీళ్ళు మన ఆ ప్లేసులో ఆమె ఇల్లు తీసుకొని కట్టుకోవడం వల్ల ఆమెకి ప్రాబ్లమ్స్ వచ్చి చచ్చిపోయిందట. ఇంకేం మాట్లాడుతూ ఉన్నాడు ఎన్నో చాలా ఉన్నాయి దొరై.
యాక్సిడెంట్ అయిపోయి చనిపోయింది ఆమె. చనిపోవడానికి ఈ ల్యాండ్ కూడా ఒక కారణం అనేటువంటి అభిప్రాయం కూడా ఉంది, వాళ్ళ వాళ్ళకు కూడా ఉంది, కొంతమందిలో కూడా ఉంది.
కానీ ఏదో ఆత్మ తిరుగుతుందంటారు, ఏ ఆత్మ అసలు ఏంటంటారు అది?
అదే అదే చెప్తున్నాను. ఈ నెగిటివ్ ఎప్పుడైతే ఉందో దానివల్ల ఆమె చనిపోయింది. చనిపోయిన తర్వాత చాలా గొడవలు వచ్చినాయి వాళ్ళకి, వాళ్ళ ఇంట్లో. ఆమె ఆమె బ్రదర్ ఇద్దరు చనిపోయారు.
విన్నారా? ఆ ల్యాండ్ కొనడం వల్లనే ఒక నెగిటివ్ వచ్చిందట ఏదో. వాడు ఎంత చక్కగా చెప్తా ఉన్నాడు చూసినా. నెగిటివ్ నెగిటివ్ ఏంది, పాజిటివ్ ఏందిరా? ఇదేమన్నా బ్లడ్ గ్రూపా నెగిటివ్లు పాజిటివ్లు రావడానికి? నెగిటివ్ రావడం ఏంది, పాజిటివ్ రావడం ఏంది? బ్లడ్ గ్రూప్స్ కాదు కదా ఇదేమన్నా. ఆమె చనిపోవడానికి రీజన్ కారణం కూడా ఆమె ప్లేస్ కొన్నందుకేనట. అట్లుంటుంది ఎక్కడన్నా? ఇదే నేర్పిందా మీకు తెలివితేటలు? ఇదే నేర్పిందా మీకు? ఇదే నా జ్ఞానం అంటే. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మనం చదువుకున్నాం రవి.
మనం అది రవి, మనం ఇది రవి, మనకు మూఢత్వాలు ఏంది, మూర్ఖంగా క్రైస్తవ్యం ఇదే నేర్పిస్తుందా అని మాట్లాడిన మాటలు యాడివని మాట్లాడాలి, ఎదవలంతా మాట్లాడాల.
ఉన్నాయంటారా?
ఉంటాయి తీరని కోరికలు.
తీరని కోరికలు.
ఇప్పుడు అకాల మరణం, ప్రతి వ్యక్తి కూడా చిన్న చిన్న పుడతారు, పెరిగి పెద్దోడు అవుతారు, జీవితాలన్నీ సర్వసౌకర్యాలు అనుభవించి వయసు రీత్యా చనిపోవడం అది మామూలు ప్రకృతి సహజం.
ఓకే.
అట్లా కాకుండా అకాల మృ అకాలంగా మృత్యు సంభవిస్తే మటుకు ఖచ్చితంగా కూడా అది వాళ్ళ ఆత్మలుగా అవుతారు, వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తారు.
అకాల మరణం అట. అకాల మరణం, అకాల మరణం వస్తే మాత్రం పుడతాం, అన్ని చేస్తాం, ముసలోళ్ళు అయి చచ్చిపోతాం, అప్పుడేం కాదట. కానీ అకాల మరణం వస్తే మాత్రం వాళ్ళ కోరికల కోసం తిరుగుతూనే ఉంటారట ఆత్మలు, ఆత్మల్లాగా అని మంచిగా బొట్లు పెట్టుకొని నామాలు పెట్టుకొని ఉన్నాడు. మరి ఈయన ఏ దేవుణ్ణి పూజిస్తాడో తెలియదు, ఏ గ్రంథాన్ని నమ్ముతాడో నాకైతే తెలియదు. కానీ ఈయన నమ్ముకున్న గ్రంథంలో, ఈయన చదివే గ్రంథంలో, ఈయన నమ్ముకున్న దేవుడు ఎవడైతే ఉన్నాడో ఆ గ్రంథంలో ఆ దేవుడు ఈ అకాల మరణం వల్ల చనిపోయిన వాళ్ళందరూ వల్ల తీరని కోరికల వల్ల మళ్ళీ వచ్చి ఆత్మల రూపంలో మనుషుల మధ్యలోకి వచ్చి చికాకులు చేస్తారనే విషయాన్ని వాళ్ళ గ్రంథం చెప్పాలి. ఏ గ్రంథంలో ఉందో చెప్పాలి, ఏ దేవుడు చెప్పిండో ఆ మాటని చెప్పాలి. ఈ ఎదవలకు అదే నేను చెప్పేది. అజ్ఞానాన్ని పెంచి పోషించేది మీరు. ఇంకా ఆత్మలున్నాయి, ఇంకా అకాల మరణం, తీరని కోరికలు, తీరని వాంఛ, తీరని బ్రాంచి, జల్పల్లిలో ఆత్మ తిరుగుతూ ఉంది, జల్పల్లిలో నీళ్లు పురాతన నీళ్ళు సభై చార్మినార్ కట్టించారు, చార్మినార్కి ఏమైంది నీళ్ళు కట్టిస్తే? చా అందులో ఇల్లు కట్టుకుంది, అక్కడ స్మా భూమి ఆ ప్లేసు మంచిది కాదు. మంచి భూమి చెడ్డ భూమి కూడా ఉంటుందా? మంచి భూమి చెడ్డ భూమి కూడా ఉంటుందా? భూములలో రకాలు ఉన్నాయి. రేగడి భూమి అని, సౌడు భూమి అని, ఎర్ర రేగడి, నల్ల రేగడి, ఈ పేర్లు విన్నాం. సౌడు భూమి, సౌడు నేల, కంకర నేల, ఏంది ఈ పేర్లు విన్నాం. కానీ మంచి నేల చెడ్డ నేల అనుందా? శపించబడిన నేల, దీవించబడిన నేల అనుందా? దీవించబడిన గాలి, దీవించబడిన గాలి, శపించబడిన గాలి, దీవించబడిన చీకటి, దీవించబడని చీకటి, దీవించబడిన వెలుగు, దీవించబడని వెలుగు అనుందా? ఉంటాయి అట్లా? మరి మీరెట్లా పెంచి పోషిస్తూ ఉన్నారా? ఒక మూర్ఖత్వాన్ని, మూఢత్వాన్ని, అమాయకత్వాన్ని, అజ్ఞానాన్ని ప్రజలకి ఆత్మలని, అకాల మరణాలని, తీరని కోరికలని, తీరని వాంఛలని, అజ్ఞానాన్ని మీరెలా పెంచి పోషిస్తూ ఉన్నారు? మేము పాటలు పాడితే తప్పు, మేము ప్రవచనాలు చెప్తే తప్పు, మేము స్వస్థత పరిస్తే తప్పు. అవన్నీ అజ్ఞానాలు, మూఢత్వాలు, మూఢనమ్మకాలు. మరి మీరు ఏంది బోకరా మాటలు? బోకరా మాటలే కదా, తప్పు కదా అట్లా మాట్లాడడం, చెప్పడం. ఏం చెప్తాడో చూద్దాం సార్. ఇంకా
కూడా కొంతమంది కెమెరాలు పట్టుకొని తిరిగారు, కానీ కొంతమంది ఫోటోలు కూడా తీశారు. ఒక మహిళ స్పష్టంగా ఆమె గజ్జల చప్పుడు స్పష్టంగా అది కూడా విజువల్స్ ఉన్నాయి.
హ్మ్. జగన్మోహన్ దెయ్యం అంటారా?
సౌందర్య గారే తన మరణానంతరం ఆత్మగా మారారు, తన యొక్క నివాసం తను వచ్చారు అనేటువంటి భావన కూడా కలిగింది.
అచ్చా! ఓకే.
ఆమె ఎప్పుడైతే తిరిగి తన ప్లేస్కి వచ్చేసిందో అక్కడ వీళ్ళు మోహన్ బాబు గారు ఉన్నారు. సహజంగానే ఆమె ఏం చేస్తుందంటే ఆమె ఆమెకి మనసులో తీవ్రమైన బాధ.
ఆమె మోహన్ బాబు ఒక దగ్గర చెప్తాడు ఒక వీడియోలో, చెప్తా నేను ఆ వీడియో చూపిస్తాను నేను. సౌందర్య ఇల్లు మోహన్ బాబు ఆక్రమించుకున్నాడట. ఆ వీడియో నేను చూపిస్తాలే మీకు. అయితే ఇప్పుడు ఏదైతే ఆ భూమి ఉందో, ఆ భూమి ఏమో తీసుకుందో, ఆమె చనిపోయింది. అకాల మరణం వచ్చేసి చచ్చిపోయింది ఆమె. చచ్చిపోయి ఆమె ఆత్మ తిరుగుతుందట. ఈ మధ్య జల్పల్లి అనే ఆ ప్రదేశంలో ఆత్మలు తిరుగుతూ ఉన్నాయి. ఒక మహిళ ఆత్మ తిరుగుతుంది అని అంటే అది సౌందర్య ఆత్మే ఆ ఇల్లు కోసమే తిరుగుతుంది అని చెప్తాడు ఈయన. అది అట్లున్నది. అంటే ఎన్నడో నా చిన్నప్పుడు, అంటే దాదాపు ఒక ఇరవై సంవత్సరాల క్రితం అనుకుంటా, పదిహేను పైన ఇరవై పైన అయి ఉంటుంది ఆమె చనిపోయి. అప్పుడెప్పుడో చనిపోయిన ఆమె ఆత్మ చనిపోయినోడు బ్రతుకు కిందో మీదో తెలవక చచ్చిపోతారు వాళ్ళు.
వాళ్ళకి కిందో మీదో తెలియదు. చచ్చేటప్పుడు వాళ్ళ ప్రాణం ఎక్కడ పోతుందో, ఏమైపోతుందో, అగాధంలో ఏడ చిక్కుకొని పోతారో, అది కూడా వాళ్ళు అగ్ని ప్రమాదంలో చనిపోయింది అనుకుంటున్నాను నేను, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు. అటువంటి ఆమె ఆత్మ ఎక్కడికో వచ్చిందని, ఎక్కడికో పోయిందని, ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ జల్పల్లి అనే గ్రా ప్రదేశంలో తిరుగుతుందని, దాన్ని కెమెరాలలో బంధించిరని, సప్పుడు ఏందో పట్టిల శబ్దాలు వినబడ్డాయని. ఆత్మకి శరీరం ఉంటుందా? ఆత్మ ఏ గ్రంథంలోనైనా చూసుకో, ఏ మతంలోనైనా చూసుకో, ఏ విధానంలోనైనా విభజించి చూడు, ఆత్మకి శరీరం ఉంది, దాన్ని కెమెరాలలో బంధించవచ్చు అని ఎక్కడైనా ఉందా? ఉంటుందా అసలు? అసలు ఆత్మ అంటే ఏమిటి? ఆత్మకి శబ్దాలు చేసే అది ఉందా? దానికి భౌతిక శరీరం ఉందా? లేనప్పుడు పట్టీలు ఆడికెళ్ళి వస్తాయి? పట్టీలు వస్తే ఆ పట్టీలు శబ్దం ఎట్లా చేస్తుంది? పట్టీల శబ్దం చేయాలంటే శారీరక శ్రమ కావాలి, ఎంతో కొంత శక్తితో ఇట్లా ఇట్లా ఆడియాల. తర్వాత ఆత్మ శరీరంగా వాళ్ళకి తెల్ల వస్త్రాలతోటి కెమెరాలలో బంధించేటట్టు కనిపించిందట. ఎంత దరిద్రం ఇది, ఎంత అజ్ఞానం ఇది, ఎంత మూఢత్వం, ఎంత మూర్ఖత్వం. మరి చెప్పడానికి మీ ఈ ఎదవలకైనా ఎంత సిగ్గులేదు. వినే ఆ ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ గాడు, లలిత్ కుమార్ గాడు, కరుణాకర్ సుగుణ గాడు, రాధా మనోహర్ దాస్ గాడు, వాడు ఆ గోపిగాడు, మీ అందరికి సిగ్గెట్టలేదురా. ఇట్లాంటి వాళ్ళని మీరు అరికట్టాలి కదా, మాట్లాడవచ్చు కదా, ఇట్లాంటి వాళ్ళతోటి మాట్లాడవచ్చు కదా, మీరు అరికట్టి మాట్లాడవచ్చు కదా. ముందు మీ ఇంటిని మీరు శుభ్రపరచుకోవచ్చు కదా అంటన్నా, మీది మీరు కడుక్కోవచ్చు కదా అంటన్నా. మీది మీరు ముందు ఫస్ట్ క్లియర్ చేసుకుంటే మీ కంపు పక్కనోడికి రాకుండా ఉంటుంది. మీ కంపు మీ దగ్గర పెట్టుకొని పక్కనోని కంపు గురించి మాట్లాడుతూ ఉన్నారు మీరు. ఏం చేయమంటారు మిమ్మల్ని, ఏం చేయాలి చెప్పండి? ఏదో ఇంకేదో మాట్లాడుతూ ఉన్నారు, చూద్దాం పట్టు.
ఉన్నవి కొంచెం పంచుకోవడం జరిగింది. కానీ ఆమె మనసంతా కూడా హైదరాబాద్లో ఉన్న ఇల్లు మీద ఉంది ఆమెకి. ఇక్కడ ఇల్లు ఏమైందంటే అది క్రమంగా మోహన్ బాబు గారు దాన్ని ఆక్యుపై చేశారు.
ఓకే.
ఆమె ఆమె యొక్క ఆస్తి. దీన్ని కూడా వాళ్ళ అమ్మ సౌందర్య వాళ్ళ అమ్మగారు కూడా అడగడం జరిగింది, మాకు ఇవ్వండి అంటే మోహన్ బాబు గారు అప్పుడు వాళ్ళని వివరించాడా లేకపోతే బెదిరించాడా లేకపోతే ఎట్లా చెప్పాడో తెలియదు.
మొత్తం మీద మేనేజ్ చేసి ఆ ఆస్తిని తన సొంతం చేసేసుకున్నాడు. ఆ ఆస్తిలో ఇప్పుడు ఇక్కడ ఇల్లు కట్టుకొని ఇప్పుడు మోహన్ బాబు గారు ఉంటున్నారు. ఆయన ఫిలిం నగర్లో ఉన్న ఇల్లును తన కూతురికి ఇచ్చేశాడు మంచు లక్ష్మి గారికి. ఇప్పుడు ఆయన అక్కడ ఉంటున్నాడు. అయితే కొంతకాల క్రితం, గత రెండు నెలలు అప్రాక్సిమేట్ రెండు నెలల క్రితం కూడా జల్పల్లిలో ఒక ఆత్మ తిరుగుతున్నది అనేటువంటిది కూడా అక్కడ అంతా విపరీతంగా కూడా ప్రాశస్తంలోకి వచ్చింది. చాలామంది నిజమా అబద్ధమా అని చెప్పేసి వాళ్ళు కూడా
మోహన్ బాబు మోహన్ బాబు గారు సౌందర్య గారు చనిపోయిన తర్వాత వాళ్ళ అమ్మగారిని అదిరించో బెదిరించో ఆ ప్లేస్ను ఆక్యుపై చేసుకున్నాడట. అయితే ఆ సౌందర్య గారికి మాత్రం ఆ మనసు మొత్తం ఆ ల్యాండ్ పైనే ఉందట. చెప్పింది ఇంకేమన్నా వచ్చి ఇప్పుడు ఈ జాతకం చెప్పినోడికి జాతకం వాడిది ఎట్లనో వాడు ఊహించుకుంటాడో ఇమాజినేషనో నాకైతే తెలియదు. సౌందర్య మనసు మొత్తం ఆ ల్యాండ్ పైన ఉంది అనేసి సౌందర్య ఆత్మ వచ్చి ఈయనకేమైనా చెప్పిందా? సౌందర్య ఆత్మ దాని మీదనే ఉందట అని చెప్పిండు. ఒకసారి మళ్ళీ లేకపోతే వెనక్కి పోయి ఒకసారి మళ్ళీ రివైండ్ చేసుకొని చూడండి. సౌందర్య ఆత్మ మొత్తం ఆ ప్లేస్ మీదనే ఉందట. ఎవరు చెప్పారు వెనక మరి? సౌందర్య అని వచ్చి చెప్పాలా, లేకపోతే దేవుడైనా వచ్చి చెప్పాలి? వీళ్ళిద్దరిట్లో ఎవరో ఒకరు చెప్తే నమ్ముతాడు మనోడు. ఈయనొచ్చా మనకు చెప్తా ఉన్నాడు సౌందర్య ఆత్మ మొత్తం వచ్చేసి ఆ ప్లేస్ పైనే ఉందని. ఎవరు చెప్పారు వెనక్కి? సౌందర్య చెప్పిందా లేకపోతే దేవుడు చెప్పిండా? ఇమాజినేషన్ చేసుకొని పిచ్చి పిచ్చి జాతకాలు చెప్పి భారతదేశంలో ఉన్న ప్రజలందరినీ అది ఆయన కొనుక్కున్నాడో తెలియదు, ఏం చేసిండో తెలియదు. ఒకవేళ ఆయన కొనుక్కోలేదు ఆమె దగ్గర నిర్ధారణ అయితే వాళ్ళమ్మ ఎందుకు వదిలిపెడుతుందండి? ఆక్యుపై చేసిండు. ఆక్యుపై అనే పదానికి అర్థం ఏంటి? అటువంటి పదాలు వాడచ్చా? ఆమె మనసు దాని మీదనే ఉందట చెప్పింది అన్నితోటి. ఇట్లాంటి మూఢత్వాలు మూర్ఖత్వాలు భారతదేశంలో ఉన్న ప్రజలకి పిచ్చి పిచ్చిగా నేర్పించేది మీరు. మళ్ళేమో క్రైస్తవులు పాట పాడితే దానికి ఒక ఒక నవ్వే వ్యంగ్యమైన నవ్వే ఒక డ్యాన్స్ పెడతారు. ఒక మహిళ పాట పాడితే వ్యంగ్యమైన డ్యాన్సుల పాటలు పెట్టి దాని కింద ట్రోల్ చేస్తూ ఉంటారు. ఎవరైనా ప్రవచనాలు చెప్తే దాని కింద ఇది అజ్ఞానం, ఇది మూర్ఖత్వం, క్రైస్తవ్యం అజ్ఞానాన్ని మూర్ఖత్వాన్ని మూఢత్వాన్ని ప్రదర్శిస్తోంది, భారతదేశానికి నేర్పుతూ ఉంది, బైబులు భూత పుస్తకం, చర్చికి బోనియకండి, మీ పిల్లల్ని చర్చిలో బోనియకండి, బైబుల్ చదవనీయకండి, అది భూత పుస్తకం, అది సెక్స్ పుస్తకం అని మాట్లాడినోరి మాట్లాడినోడి నోరుతో దేవుడు ఒకవేళ అదే బైబిల్ చదివించి పాస్టర్ని చేయొచ్చు, పెద్ద ప్రవక్తను చేయొచ్చు.
వాడి మూర్ఖత్వాన్ని అలాగే పెంచి పోషించుకుంటూ ఇంకా మూర్ఖత్వం మూఢత్వంతో ముందుకెళ్తే వాడి నాశనానికి వాడే ప్రతీక, వాడే చిహ్నం. అందుకే క్రైస్తవులని దుర్భాషలు మాట్లాడొద్దు, క్రైస్తవ పాస్టర్లను మాట్లాడొద్దు. క్రైస్తవ పాస్టర్లు అబద్ధ బోధకులైతే మేము చూసుకుంటున్నాం, వాళ్ళ సంగతి చూసుకుంటాం మేము. నీకు సాధ్యమైతే చేతనైతే ఎవడైనా తప్పు చేస్తే మాకు చెప్పాలిలే, కానీ యావత్ బైబుల్ని ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలలో నమ్ముకున్న మహాజ్ఞానుల్ని తక్కువ అంచనేసి పిచ్చవాగుడు వాగే పిచ్చ నా కొడుకులకందరికీ వార్నింగ్ ఇస్తున్నా. క్రైస్తవ్యం గురించి పిచ్చి పిచ్చిడు వాగుడు వాగితే మనుషులుగా మేమేమైనా చేయకపోతేమో దేవుడు మీ నోటికి రిబ్బన్ కట్ చేసినట్టు కట్ చేస్తాడు. జాగ్రత్త, ఖబర్దార్. ఫస్ట్ ఈ వీడియో ద్వారా మీకు నేను చెప్పే నీతి ఏమంటే, ఫస్ట్ మీ ఇల్లుని సక్రపరుచుకో, నీ కంపు కరెక్ట్గా తుడుచుకో, తర్వాత ఆలోచిద్దాం పక్కన వాడి కంపు అని తెలియజేస్తూ నేను మీ ఆదెర్ల రవి. అందరికీ నమస్కారం. Praise lord.